రేవంత్ రెడ్డి చేసే పనులు ఎట్లున్నాయంటే చిన్నపిల్లగా అడిగిన గోళీలాట ఆడుకున్నట్టున్నాయి. జిల్లాల విభజన అనే అనేది సక్రమంగానే జరిగింది. జిల్లాల విభజన వల్ల, జిల్లాల వికేంద్రీకరణం వల్ల తెలంగాణ యొక్క అభివృద్ధి ఎంతో మెరుగుపడింది. ప్రజలకు అవసరానికి దగ్గరకు జిల్లాలు అనేవి దగ్గరకు వచ్చినవి. ఇదివరకు జిల్లాలకు పోవాలంటే వంద రెండు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళి ప్రజలు చాలా ఇబ్బంది పడేవారు. ఇటు ఇప్పుడు వంద కిలోమీటర్ల లోపలనే ఉండడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నవి. ఇటువంటి జిల్లాలను మళ్ళీ మార్చాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేయడమే బుద్ధి తక్కువ పని. ప్రతి పని బుద్ధి తక్కువ పనే చేస్తున్నారు. ఫార్మాసిటీ ఎత్తేస్తా అని ఒక బుద్ధి తక్కువ మాట చెప్పి తర్వాత మళ్ళీ ఫార్మాసిటీని అట్నే ఉంచుదామనే మాట మాట్లాడడం, ఇప్పుడు జిల్లాలను ఎత్తేస్తా అని చెప్పి జిల్లాల విషయంలో అట్నే మాట్లాడడం, కాళేశ్వరాన్ని విచారిస్తా అని చెప్పి అందులో కూడా జాప్యం చేయడం. ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా పూర్తిగా తెలంగాణ పైన ఎటువంటి అవగాహన లేదు. తెలంగాణ ప్రాంత అభివృద్ధి గురించి ఏ మాత్రం తెలియదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడు సమర్థవంతంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయట్లేదు. అన్నీ ఒక చిన్నపిల్లలు, జర్నలిస్టులు, అవగాహన రాహిత్యం ఉన్న వ్యక్తులు చెప్పిన పనులలాగున్నవి. జిల్లా జిల్లాల పునర్విభ విభజన వల్ల తెలంగాణ రాష్ట్రానికి వచ్చే నష్టం ఏమీ లేదు. తెలంగాణలో పెట్టుబడులు రాకపోయినా, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందకపోయినా, ప్రజా జీవన విధానంలో మార్పు రాకపోయినా తెలంగాణలో నష్టం వస్తుంది. ప్రజలు మెరుగైన జీవితం ఇవ్వడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫస్ట్ అడుగులేయాలి. కానీ ఇటువంటి అడ్డమైన చెత్త పనికిమలిన విషయాలను అనవసరంగా హైలైట్ చేస్తూ జనాలను మభ్యపెట్టి గొర్రెలను చేసి జనాలను మభ్యపెడుతున్న ఈ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ ఎలక్షన్లలో బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపాలి. అట్లయితే తప్ప తెలంగాణ, ఇండియా మొత్తం బాగుపడుతుంది. కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలి అంటే, ఖతం చేయడం అంటే రాజకీయంగా. మన తెలంగాణ బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ మనకు సపోర్ట్ చేయదు ఎల్లప్పుడూ. సోనియా గాంధీ మనకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇచ్చింది తెలంగాణ ఎప్పుడు పన్నెండు వందల మందిని ఆమె పుట్టన పెట్టుకున్న తర్వాత ఇచ్చింది. ఆ విషయాన్ని హైలైట్ చేయకుండా ఆ విషయాన్ని చంపేసి తెలంగాణ కాంగ్రెస్ సోనియమ్మ కాంగ్రెస్ ఇచ్చింది, ఆంగ్లేయులు ఇండియా ఇచ్చిర్రు, ఇవన్నీ కామెడీలు ఉంటాయన్నమాట. ఆంగ్లేయులు ఇండియా ఇచ్చిర్రు, ఆంగ్లేయులు ఇండియా ఇచ్చిర్రు, ఇండియాకు స్వతంత్రం వచ్చింది, కామెడీ విషయాలు చెప్తున్నారు కాంగ్రెస్ నాయకులు.